అందరికీ నమస్కారం అండి. మన జీవితం మన చేతుల్లోనే ఉండాలి, ఉంటుంది కూడా. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. మన చుట్టూ చాలామందే ఉంటారు, మనల్ని విమర్శిస్తూ, మనల్ని పొగుడుతూ, మన చుట్టూ ఉన్న మనుషులు ఏదో ఒకటి మన గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఎంతమంది మంచి చేసిన మూర్ఖులు కూడా ఉంటారు. కొందరు అసూయతో, మరికొందరు మన తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. కానీ మనం ప్రతి ఒక్కరి మాటలు పట్టించుకుంటూ పోతే మనం మనశ్శాంతే కదా దూరం అవుతుంది. ఇందుకే గౌతమ బుద్ధుడు కూడా తన బోధనలో ఈ విషయం చాలాసార్లు చెప్పాడు. ఆయన చెప్పిన నాలుగు పాఠాలను మనం గుర్తుంచుకుంటే చాలు, మనం జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఇతరుల మాటలను పట్టించుకోకూడదు. నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇతరుల నోటి మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. నీ విలువను ఎప్పుడు కూడా ఇతరుల తీర్పుతో కొలవకూడదు. ఎందుకంటే నిన్ను నువ్వు ఎంతగా నమ్ముతావో అదే నీ అసలైన శక్తి. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు, కానీ వినిపించుకోవాలా లేదా అని తీసుకునే నిర్ణయం మాత్రం నీదే. ఇతరుల మాటలు పట్టించుకున్నంత కాలం, వాళ్ళ మాటలకి విలువిచ్చినంత కాలం నిన్ను విమర్శిస్తూనే ఉంటారు. విమర్శించిన క్షణాలు అప్పటితో ముగిసిపోతాయి. కానీ ఇతరుల విమర్శనలు నిన్ను ఆపకూడదు. కానీ నీవు వాటిని నమ్మిన క్షణం నుండి నీ ప్రయాణమే ఆగిపోతుందని గుర్తుంచుకో. ఇక నీ విలువ నువ్వే నిర్ణయించుకో మిత్రమా. నీ విలువ ఇతరుల కళ్ళల్లో వెతికే ప్రయత్నం ఆపేయాలి. నీ విలువ నీ గుండెల్లో ఉంటుంది, నీ శక్తిలో ఉంటుంది. ప్రపంచం నిన్ను తక్కువగా చూసినా నువ్వు నిన్ను ఎక్కువగా నమ్ముకో. క్షణం నుండి నీ గెలుపు మొదలవుతుంది. నీ విలువను ఇతరుల మాటలతో కొలిస్తే వారు చెప్పినదే నీ జీవితం అవుతుంది. నీ జీవితం ఇతరుల మాటలో ఎందుకు? నీ జీవితం నీదే కదా. కానీ నువ్వే నీ విలువను నిర్ణయించుకోవాలి. ఎందుకో తెలుసా? నీ జీవితం నీది కాబట్టి. పెట్రోల్ వజ్రం ఉన్న దాని రాయి అని పెంచినా దానికి వెల తగ్గదు కదా. అలాగే నీ విలువను ఎవ్వరు కూడా తగ్గించలేరు. నిన్ను నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నీ విలువైన వెలుగైన ప్రపంచం చాలా విలువైనది కాబట్టి. ఇక వదిలేయడం నేర్చుకోవటం చాలా మంచిది. ప్రతి బాధ పట్టుకున్నంతకాలం భరించాలి. నీ మనసు తాకుతూనే ఉంటుంది కాబట్టి అలాంటి బాధని వదిలేయాలి. కొన్నిసార్లు వదిలేయడమే నిజమైన బలాన్ని కూడా చూపిస్తుంది. పట్టుకోవడం కాదు, మనసులో మిగిలిన కోపం, బాధ, అసహనం ఇలాంటివన్నిటి వాటిని వదిలేయగలిగితే నిజమైన ప్రశాంతత లభిస్తుంది. వదిలేయడం అంటే మనకు మార్పు అవ అవకాశం కాదు, అవకాశం తీసిపెట్టుకోవటం.
వదిలేయడం అంటే మన ప్రశాంతత మనమే.
కష్టాలను కాకుండా మన సంతృప్తిపై, సంతోషంపై దృష్టి పెట్టాలి.
వదిలేయగలిగే క్షణం మనసు నిజంగా ఎగరడం నేర్చుకుంటుంది, ఎదగడం కూడా నేర్చుకుంటుంది. ప్రస్తుత క్షణాల్లో జీవించు మిత్రమా. గతం వెనక్కపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. కాబట్టి వర్తమానం చాలా విలువైనది. కేవలం ఈ క్షణమే నిజమైన జీవితం. దీన్ని ప్రేమతో ఆస్వాదించండి. ప్రతి శ్వాసలో, ప్రతి నిమిషంలో జీవించండి. అలా జీవించడం నేర్చుకున్నవాడు నిజమైన సంతోషాన్ని తప్పకుండా పొందుతాడు. గతంలో చిక్కుకుపోకుండా, భవిష్యత్తుకు భయపడకుండా వర్తమానాన్ని ఆస్వాదిస్తూ కేవలం ఈ క్షణాలను జీవించండి. ప్రస్తుత క్షణాన్ని పూర్తి హృదయంతో ఆస్వాదించండి. మనసుకు స్వేచ్ఛను, జీవితానికి నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. ఈ క్షణాన్ని వదలకుండా జీవించు మిత్రమా. ఇది నీ సత్య జీవితం, ఎప్పటికీ తిరిగి రాదు. అందుకే బుద్ధుని బోధనలు మనకు ఎన్నో విలువైన విషయాలను చెబుతూ ఉంటాయి. ఇతరుల మాటలు పట్టించుకోవద్దు. నీ విలువను నువ్వే గుర్తుంచుకో. వదిలేయడం నేర్చుకో. ప్రస్తుతం జీవించు. అలాగే నీ జీవితం ఎంత ముఖ్యమో నువ్వు గుర్తించు. తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుంది. నువ్వు అందనంత ఎదుగు ఎత్తుకు ఎదుగుతావు. అంతేకాకుండా సమాజంలో నీ విలువ తప్పకుండా పెరుగుతుంది. విన్నారు కదా అండి, మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది అని బుద్ధుని మాటలు. ఖచ్చితంగా మనం మన జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే తర్వాత వచ్చే జన్మ ఉంటుందో లేదో, మళ్ళీ జీవిస్తామో లేదో, మళ్ళీ మనం ఇలా పుడతామో లేదో కూడా తెలియని ఈ అద్భుతమైన జీవితం ఇచ్చిన భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ జీవితాన్ని ఆనందంగా జీవించండి. అసూయ, దుఃఖం, కోపం, ఆవేశం, ఇతరుల మీద పగ ఇవన్నీ వదిలిపెట్టి ఆస్వాదిస్తూ నలుగురిని కలుపుకుంటూ నలుగురితో జీవిస్తూ ప్రశాంతంగా ఆనందంగా జీవించడమే అసలైన జీవితం. ఈ వీడియో మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.